హాయ్ ఫ్రెండ్స్, మా నానమ్మ వంటలుకి స్వాగతం. ఈరోజు ఉసిరి పులిహోర ఎలా తయారు చేయాలో తెలుసుకుందామా? ముందుగా స్టవ్ వెలిగించుకొని ఓ చిన్న బాండి పెట్టుకోవాలి. ఇది పులిహోర తాలింపు కోసం అన్నమాట. ఇందులో నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత వేరుశనగ గుళ్ళు కూడా వేసుకోవాలి. ఇవి వేగుతూ ఉండగా తాలింపు దినుసులు కూడా వేసుకుందాం. సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. తాలింపు వేగుతూ ఉండగా ఇందులో ఎండుమిర్చి నాలుగు వేసుకుందాం. తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న ఉసిరి తొక్కు ఉంది కదా, అది ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. ముందుగా వండి పెట్టుకున్న రైస్ని ఒక గిన్నెలో ఇలా వేసుకొని అందులో కొద్దిగా పసుపు, కొద్దిగా ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. ఇది ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా తాలింపు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ తాలింపుని ఇందులో వేసేయాలి. ఇప్పుడు ఈ ఉసిరి తొక్కు తాలింపు కూడా ఈ రైస్ మొత్తానికి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. దీంట్లో సాల్ట్ కానీ ఏమీ అక్కర్లేదు, ముందుగానే ఉంది కదా ఉసిరి తొక్కులో. అంతే, ఉసిరి పులిహోర రెడీ.